అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు వీడియో. కార్తీక పౌర్ణమి రోజు, కార్తీక పౌర్ణమి అంటేనే పౌర్ణమి, కార్తీక మాసంలో ఏ రోజు చేయకోకున్నా కానీ కార్తీక పౌర్ణమి రోజు దీపాలు దేవాలయంలోకి వెళ్ళి వెలిగించుకుంటాం కదా. కార్తీక పౌర్ణమి రోజు ఉల్లి వెల్లుల్లి లేకుండా బెండకాయ ఫ్రై చేసిన అది ఏ విధంగా చూపిస్తా. బెండకాయలు వచ్చేసి ఫస్ట్ కడిగిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలా. ఇప్పుడు పిల్లలకైతే పాపము తెలియదు, ఎవరన్నా పొరపాటున ముక్కలు కట్ చేసి కడక్కండి, ఎందుకంటేనా అది జిగురు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫస్ట్ బెండకాయలే కడిగి తర్వాత ముక్కలు కట్ చేసుకోవాలా, ఆ విధంగా చేసుకోవాలా. మరి వచ్చేసి స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసినాను. కడాయి పెట్టి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఒక్క నిమిషం అట్లా వేగిన తర్వాత ఒక టమోటా, పెద్ద సైజు టమోటా తీసుకొని ఒకటి ఇట్లా ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. అది కానీ ఒక నిమిషం వేగిన తర్వాత ఇంకా బెండకాయ ముక్కలు మనం కట్ చేసుకున్నాం కదా, బెండకాయ ముక్కలు వేసేసేసి అది ఏం చేసిన తర్వాత ఉప్పు పసుపు వేసేసి ఏం చేసేది. ఎండు కొబ్బరి అన్నా తురుముకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా తురుముకోవచ్చు. నా దగ్గర ఇంకా మన కార్తీక మాసం అంటేనే పూజలు ఎక్కువ, ఇంకా దేవాలయాల్లో టెంకాయలు కొడతానే ఉంటాము, కొబ్బరి ఉంటుంది కాబట్టి నేను పచ్చి కొబ్బరి ఉంటేనే పచ్చి కొబ్బరి ఎక్కువ వాడతాను, ఎండు కొబ్బరి అనేది తక్కువ వాడేది. ఎందుకంటేనా అది ఉంటుంది, అది వేస్ట్ చేసి పడేసే బదులు మనం ఈ విధంగా వాడుకోవడం వల్ల మనకు ఆరోగ్యానికి కానీ చాలా మంచిది కదా పచ్చి కొబ్బరి అనేది. అందుకు నేనైతేనే వేస్ట్ అంటూ పచ్చి కొబ్బరి ఒక్క రోజు కానీ ఎంతన్నా వర్షం రానిలే అప్పటికప్పుడు ఏదో ఒకటి స్వీటో పచ్చడో ఏదో ఒకటి చేసేస్తాను. నేను ఎక్కువ ఉన్నాయనుకో బర్ఫీ చేసేది, ఆ విధంగా చేసేసుకుంటా. పచ్చి కొబ్బరి వేస్ట్ అయితే చేయను నేను. ఇది అది కాక మనం భగవంతునికి కొట్టింటాము, అది మనం వాడితేనే మనకు కానీ మంచిది, నా ఉద్దేశం అంతే అది. తర్వాత వచ్చేసి పచ్చి కొబ్బరి కానీ తురిమేసుకున్నాను. దీంట్లోకి ఇంకా పసుపు ఉప్పు వేసేసిన తర్వాత ఇంకా మనకి బెండకాయ ముక్క అనేది కొంచెం మెత్తబడుతుంది కదా, అప్పుడు కారమును ఇప్పుడు పచ్చి కొబ్బరి తురిమినాం కదా అది వేసేసి ఒక్క నిమిషం అట్లా వేగిన తర్వాత ఇంకా బెండకాయ ముక్క అంతా మెత్తగా అయిపోయింది. తర్వాత కొంచెం నిమ్మరసం పిండేసినామంటేనా బెండకాయ ఫ్రై తయారవుతుంది. ఉల్లి వెల్లుల్లి లేకుండా కార్తీక మాసంలో ఈ విధంగా తయారైపోతుంది. మనకు అప్పుడే ఇంకా ఇంకా 2 వారాలే లేండి ఉండేది. ఈ రోజుకు నేను వీడియో పెట్టినప్పటికీ ఇంకా 19వ రోజు, మనకు ఇంకా 11 రోజులు ఉంది కార్తీక మాసము. అసలు ఎంత తొందరగా అయిపోతుందో కదా, అంత తొందరగా అయిపోతుంది కార్తీక మాసం అంతా. నేను దీంట్లోకి వచ్చేసి జొన్న రొట్టిను బెండకాయ ఫ్రై చేసి ఇచ్చినాను. ఇది వచ్చేసి పూజ వచ్చేసి తులసికోట దగ్గర తెల్లవారుజామునే చేసుకున్నానండి. కార్తీక మాసం అంటే పౌర్ణమి అంటే ఇంకా తెల్లవారుజామున లేస్తాము అందరము. మా చిన్నతనము నుంచి కానీ ఇదే అందరం ఫాలో అవుతాం. ప్రతి ఇంట్లోనూ మనకు పిల్లలకు మనకు అమ్మ వాళ్ళు నేర్పించినారు, మన పిల్లలకు మనము నేర్పిస్తాము. ఈ విధంగా ఆ రోజు తెల్లవారుజామున వచ్చేసి 5 గంటలు అయింది నేను తులసికోట దగ్గర దీపారాధన చేసినప్పుడు. అదిగాక అవ్వ వచ్చేసి మంగళవారము, బుధవారం కదా మనకు కార్తీక పౌర్ణమి అయింది, మంగళవారం నైట్ వచ్చేసి కాలభైరవుని గుడికి పోదాము అని చెప్పింది. అందుకు ఇంకా మనకు తొందరగా ఇంకా అవ్వ 7 గంటల కంటే 7కు నేను ఖచ్చితంగా రెడీ అయి ఉండాల, లేదనుకో ఇంకా అరుస్తుందనేసి అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా అవ్వ నాకు నిద్రపోతా అన్నా కానీ అవ్వ పిలిచినట్లే ఉంటుంది నాకు, ఆ విధంగా ఉంటుంది. అవ్వ ఏందన్నా పని చెప్తేనా ఉదయాన్నే ఆ పని చేయాలా అని చెప్పింది అనుకో, నిద్రలో నేను పనుకుంటా కదా, కలవరించుకుంటా కానీ మా వారు అంటారు, మా పిల్లలు కానీ అదే అంటారు, మీ అత్త ఏందన్నంటే కలవరించుకుంటావు ఆ విధంగా అని కానీ అంటారు. ఇంకొచ్చేసేసి ఇది వచ్చేసి నేను రుద్రాక్ష దీపారాధన వెలిగించుకున్నాను కార్తీక పౌర్ణమి రోజు. రుద్రాక్ష మాల ఉంటేనా చుట్టూ అది ఏ విధంగా అనేది నేను దీపారాధన శాంతి అయిన తర్వాత వీడియో తీసినాను, మీకు వివరించి చూపిస్తే అర్థమవుతుంది. ఆ రోజు కార్తీక పౌర్ణమి రోజు ఈ విధంగా రుద్రాక్ష దీపారాధన వెలిగించుకొని బిల్వదళాలు నిన్నటి వీడియోలో కొనుక్కున్నానంట కదా, ఆ బిల్వదళాలతోనూ పూలతోనూ మన చెట్లల్లో పూలతోనూ ఈ విధంగా స్వామిని అమ్మవారిని పౌర్ణమి అంటేనే అమ్మవారికి స్వామివారికి కానీ చాలా ప్రీతికరమైంది. గరక వినాయకునికి సమర్పించి మళ్ళీ సత్యనారాయణ స్వామికి పూజ చేసుకొని సత్యనారాయణ స్వామిని కానీ ప్రతి పౌర్ణమికి నేను తలుచుకుంటాను. మా ఇంట్లో ఫోటో కానీ ఉంది కదా, మీరు చూసింటారు, పైన గ్లాస్ పైన పెట్టుకున్నాను. నాకు సత్యనారాయణ స్వామి అన్నా కానీ చాలా పూజ అయితేనే బాగా చేసుకుంటాను. ఈయన అరుణాచలవాసుడు, భ్రమరాంబిక, గొయ్యినే సత్యనారాయణ స్వామి.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా.
పౌర్ణమి రోజు నాకు వచ్చిన పాటలన్నీ పాడుకుంటాలేండి పూజ గదిలో కూర్చొని. ఈ విధంగా పూజ టైం తొందరగా లేస్తాను. ఏమన్నా పూజలు చేసుకోవాలంటేనా తొందరగా లేస్తాను అలారం పెట్టుకొని. ఇది ఇప్పుడు మీకు చూపిస్తానని. ఇంకా టిఫిన్ పూజ అంతా అయిపోయినాక రెడీ అయిపోయినాను. ఇంకా భైరవుని దేవాలయంకి వెళ్ళాలన్నా కదా, ఇప్పుడు మీకు చూపిస్తానని. అది అగరబత్తీలు పెట్టేది భైరవుని కోసము అవ్వ తీసుకొని వచ్చింది. అవ్వ అన్నీ చెప్తాంది, అన్నీ పెట్టినావా లేదా అని అంట అంటే, గోవా చూడు ఇవన్నీ పెట్టినానని చూపిస్తాను. ఇవి వచ్చేసి బియ్యము, బ్యాళ్ళు, బెల్లము. ఎందుకంటే పండితులకి ఇవ్వడానికి, వాళ్ళకు భోజనం చేసుకొని తినడానికి. మళ్ళీ వచ్చేసేసి మల్లెపూలు, మళ్ళీ గులాబీలోనే సెంటు జాజులు అంటారే ఆ పూలు, అరటి పండ్లు, చెట్టు మీద నిమ్మకాయలు కానీ పీక్కొచ్చింది అవ్వ, వేరే వాళ్ళతో పీకించుకొచ్చింది. మళ్ళీ మట్టి ప్రమిదల్లో దీపారాధన వెలిగించడానికి స్వామి దగ్గర ఆ విధంగా టెంకాయలు, అరటి పండ్లు, అగరబత్తీలు, నూనె అన్నీ పెట్టింది. అన్నీ ఒకటి ఒకటి అవ్వ చెప్తా అంటే అన్నీ పెడతాను. ఇంకా పులహారం తీసుకురాలేదు. మా శ్రీవారికి చెప్తాంది, పులహారం తీసుకొని నువ్వు అట్లే రా, మేమిద్దరం ఆటోలో పోతాము అని చెప్తే, సరేలేమ్మా మీరు పాండి నేను వస్తాను అనేసి అన్నాడు. మా అవ్వ వచ్చేసి హారంగానే గులాబీలు, లిల్లీలు అంటారు, అవి కలిసి ఉండే హారం తీసుకొని రా అని చెప్తాంది. ఆ విధంగా అన్నీ చెప్తాంది. ఇంకా మళ్ళీ వచ్చేసి అక్కడ పిండి దీపారాధన చేసేకి పిండి దీపారాధన కానీ కలుపుకొని, బియ్య పిండి కానీ కలుపుకొని తీసుకొని వెళ్ళినాను. పిండి దీపారాధన మా శ్రీవారు అక్కడ వెలిగించినారు. కాలభైరవుని గుడికి మా కుటుంబానికి కొంచెం అనుబంధం ఉంది, చెప్తాను. శ్రీ కాలభైరవ స్వామి దేవాలయం ఇది. అప్పుడైతేనా మా వివాహము కాకముందు కానీ సంవత్సరం కింద కానీ ఈ దేవాలయం అనేది లేదు. అప్పటికొచ్చేసేసి గుండ్లులాగా ఉంటారు కాలభైరవుడు. ఆ భైరవుడు ఉన్నాడు. ఆ భైరవునికి వచ్చేసి మా వారు కొన్ని రోజులు దీపారాధన చేసినారు. మరి వచ్చేసి అవ్వ వచ్చేసి 30 సంవత్సరాలు దీపారాధన ప్రతిరోజు ఉదయాన్నే కల్లాపి చల్లి ముగ్గు పెట్టి దీపారాధన వెలిగించి పూజ చేసి వస్తానంట. ఇదంతా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ఆ గుడి అంతా లేదు ఇప్పుడు, ఓపెన్ పైన టాప్ కానీ లేదు, ఓపెనే ఉంది. కానీ చుట్టూ గోడ కట్టేసి ముందర వచ్చేసి కొంచెం గ్రిల్ వేసేసినారు, ఆ విధంగా పెట్టినారు. కాలభైరవుని వచ్చేసి విగ్రహ ప్రతిష్ఠ వచ్చేసి మొన్న ఉగాదికి వచ్చేసి విగ్రహ ప్రతిష్ఠ చేసినారు. నేనైతేనే అప్పటి నుంచి వెళ్ళలేదులేండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినాక నేను కాలభైరవుని దేవాలయానికి ఫస్ట్ టైం వెళ్ళినాను. మా వారు అవ్వ ఎప్పుడైనా వెళ్ళి దర్శనం చేసుకొని వస్తా అంటారు. నేనైతేనా యూట్యూబ్ స్టార్ట్ చేసినాక ఫస్ట్ టైం వెళ్ళినాను. ఈ విధంగా రాగి చెట్టు, వేప చెట్టు ఉంది, అక్కడ పూజ చేస్తా అండే అవ్వ ఎల్లమ్మ అనేసేసి ఆ విధంగా పూజ చేస్తా అంటే ఈ విధంగా అంతా పూజ అంతా ఈ విధంగా దేవాలయం కానీ కొత్తగా కట్టినారు. ఉగాది ఇంకా ఇప్పుడు ఉగాది వస్తే మనకు సంవత్సరం అవుతుంది. ఇక్కడ పండితులు ఈ స్వామిని అర్చకులుగా నియమించినారు. ఇంకా స్వామిని ప్రతిష్ఠించినాక మనం లోపలికి పోకూడదు కదా, బయటే ఉండి పూజ చేపించుకొని స్వామికి అన్నీ. మళ్ళీ వచ్చేసి మా వారే పిండి దీపారాధన అంతా నేను పిండి ఒక్కటి కల్పించినాను. ఆయనే నేను ముగ్గు వేసిస్తేనా మా వారు అరిటాకు వేసేసి బియ్యం పోసి మరి వచ్చేసేసి పిండి దీపారాధన ఆ విధంగా చేసిస్తేనా అన్నీ పెట్టి తాంబూలం పెట్టి దీపాలు వెలిగించి ఈ విధంగా నమస్కారం చేసుకొని ప్రదక్షిణ చేసుకొని ఇంకా వచ్చేసేసి ఈ విధంగా అంతా పూజ అంతా అయిపోయింది. మరి వేప చెట్టు రాగి చెట్టు కానీ పౌర్ణమి రోజు కానీ లేదనుకో మామూలుగా కానీ రాగి చెట్టు అంటే విష్ణు స్వరూపము, వేప చెట్టు అంటే అమ్మవారు, మనకు అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడంతా వచ్చేసి జిల్లేడు చెట్టు మారేడు చెట్టు కానీ ఉన్నాయి. అక్కడంతా శుభ్రం చేస్తున్నారు. మరి వచ్చేసి ఇక్కడ అన్నదానం చేస్తారంట, అవన్నీ చేస్తున్నారంట ఈ మధ్య. నాకైతే తెలియదు, నేను కానీ విగ్రహ ప్రతిష్ఠ అయిన తర్వాత పోయినాను. అవ్వ ఆ విధంగా 30 సంవత్సరాలు దీపారాధన, ఇప్పుడు వయసు ఎక్కువ అయింది కాబట్టి ఇంకా అవ్వ చేయలేదు కాబట్టి ఇప్పుడైతేనా పోక చాలా సంవత్సరాలు, 4-5 సంవత్సరాలు అయిందిలేండి అవ్వ పోక. ఒకసారి కొంచెం అవ్వకి యాక్సిడెంట్ అయింటే కొంచెం కాలు ఇరిగింది. అప్పుడు ఆపరేషన్ చేయించినప్పటి నుంచి వేరే వాళ్ళు పూజ చేస్తారంట. మళ్ళీ అర్చకులను పెట్టి విగ్రహ ప్రతిష్ఠ చేసి ఇక్కడ పూజ నిర్వహించినారు. ఈ దేవాలయానికి, కాలభైరవుని దేవాలయానికి మా కుటుంబానికి ఈ విధంగా ఉంది. మా బావాళ్ళు కానీ దీపారాధన ఎప్పుడన్నా ఒకరోజు చేస్తానంట. మా అవ్వ ఎక్కువ రోజులు చేసింది కాలభైరవునికి దీపారాధన అనేది. ఈ విధంగా దేవాలయం ఇక్కడ, అక్కడ వచ్చేసి కొంచెము కంపౌండ్ లాగా కట్టినారు, ఇక్కడ వచ్చేసి గ్రిల్లో వేసినారు. ఇంకా మళ్ళీ అర్చకులతో కొంతసేపు మాట్లాడేసేసి ఈ విధంగా బాగా చేసిందమ్మ మీ అత్త భగవంతునికి సేవ అని స్వామి చెప్తా అంటే కొంతసేపు మాట్లాడేసేసి నేను మా వారు అవ్వ మాట్లాడేసేసి ఇంకా ఇంటికి బయలుదేరినాము. ఇంక ఇక్కడ వచ్చేసి వేప చెట్టు దగ్గర ఈ విధంగా దీపారాధన వెలిగించినాను నేనే. వేప చెట్టుకు రాగి చెట్టుకు ఇద్దరు ఉన్నారు. మనకు పౌర్ణమి రోజు వెలిగించుకుంటే చాలా మంచిది. మనం ఇంకా వీడియో అయితేనా ఉంది, రేపటి వీడియోలో పెడతాను. మనకు అప్పుడే 19 రోజులు గడిచిపోయింది, ఇంకా 11 రోజులు ఉంది కార్తీక మాసం అంతే. రేపటి వీడియోలో కలుద్దాం మనం తప్పకుండా.